నా వల్లనే కదా ఇలా అయిపోయావు, నన్ను వదిలేసి నేను చచ్చిపోయినా అనుకొని నువ్వెవరినన్నా పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండన్న అంటాడన్నా.
కనులు నదులే కలలు చెదిరెలే,
అంటే కాళ్ళు అవిటి వాళ్ళలాగా నేను నిన్ను చూసుకోలేను కదా, అందుకనేసి డాక్టర్కి చెప్తుంటే నేను విన్నానన్నా. నాకేమన్నా పాయిజన్ ఇచ్చేసి చంపేయమని చెప్తున్నాడన్నా.
నిన్ను గుండె మీద నిదురపుచ్చనా.
ఎన్నో ఆశలు పెట్టుకున్నామన్నా, ఎలాగో ఉండాలి, ఎట్లెట్లో బతకాలి అందరిలాగా అనుకున్నాం, కానీ ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదన్నా. ఎంతో సంతోషంగా ఉండాల్సింది ఇలా అయిపోయామనేసి చాలా రోజు బాధేస్తుందన్న.
నడిచే సమయమే అసలు కదలదే.
మాకెవరు లేరన్నా, కనీసం అట్లీస్ట్ చెప్పడానికి కూడా ఎవరు లేరన్నా.
నిన్ను నన్ను ఈ దూరం వేరు చెయ్యదన్నానే.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు ఏంటంటే ఒక అక్క తన అంటే లైఫ్ని లీడ్ చేయడానికి నచ్చిన అబ్బాయితో లవ్ని షేర్ చేసుకోవడానికి ఫ్యామిలీని వాళ్ళ కుటుంబాన్ని వదిలేసి దూరంగా వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ ఎలా ఉందో ఆ అక్క మాటలో విందాము. చెప్పండి అక్క, అసలు ఏమైంది అక్క?
అన్నా, నేను ఒక 2 ఇయర్స్కి ముందు ఒక అబ్బాయిని ఇష్టపడ్డాను. ఆ అబ్బాయి కూడా నన్ను ఇష్టపడ్డాడు. మేమిద్దరం బాగానే ప్రేమించుకుంటా ఉన్నాము.
ఓకే.
తర్వాత వచ్చేసి మా పేరెంట్స్ తెలిసింది, మేమిద్దరం వెళ్ళిపోయాము, లేచిపోయాము.
అంటే లేచిపోయారు. ఓకే.
తర్వాత ఏమైందంటే మేమిద్దరం వర్క్ చేసుకుంటా ఉన్నాము. తనకి సడన్గా యాక్సిడెంట్ అయిందన్న.
ప్రజెంట్ ఎట్లున్నాడు అతను?
తనకు యాక్సిడెంట్ అయిన తర్వాత కాలు తీసేయాలన్నారన్న.
ఇప్పుడు తీసేశారా?
పరిస్థితి ఏం బాగాలేదన్న, అమౌంట్ లేదన్న, హాస్పిటల్లో ఉన్నారు తను. మా తల్లిదండ్రుని వదిలేసి వచ్చినందుకు చాలా బాధపడుతున్నానన్న.
ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు మీ ఫ్యామిలీ తరపు నుంచి కానీ వాళ్ళ ఫ్యామిలీ తరపు నుంచి కానీ ఎవరు లేరా ఇప్పుడు సపోర్ట్?
ఉన్నా కానీ మా ఇంట్లో ఎవరు రానివ్వరన్న మమ్మల్ని. తనకి ఇంకెవరు లేరు, నాకు ఎవరు లేరు
వాళ్ళ ఫ్రెండ్స్ కన్నా అలా ఫోన్ చేసే సిచ్యువేషన్ ఎట్లా?
అన్నా. ఎవ్వరు చూసుకోరన్నా. మంచిగా ఉన్నంత వరకే ఎవరన్నా చెప్తారు. తనకి కాలు తీయాలంటున్నారు, హాస్పిటల్లో డబ్బులు కావాలంటుంటే ఎవరు పట్టించుకోవట్లేదన్నా.
నిన్ను నన్ను ఈ దూరం వేరు చెయ్యదన్నానే.
ఫీల్ అవుతులేమ్మా, చెప్పు ఇప్పుడు ప్రజెంట్ ఎట్లా చేయాలనుకున్నావు?
ఏం అర్థం కావట్లేదన్నా.
ఇప్పుడు మీ ఫ్యామిలీకి ఇన్ఫార్మ్ చేస్తే ఏమన్నా కొద్దిగా సపోర్ట్ ఇస్తారులేమ్మా, ఒకసారి చెప్దామా?
వాళ్ళు పట్టించుకోరన్నా అసలు. మమ్మల్ని కాదని వెళ్ళిపోయావు కదా, నువ్వు అలాగే పడాలి, మా పరువు పోయింది అంటున్నారన్న. వాళ్ళు రానివ్వరన్నా. ఇంకా తనకి ఎవరు లేరన్నా, ఇంకా నేను తప్ప.
ఇప్పుడు కాదమ్మా, నేను ఏమంటానంటే యాక్సిడెంట్ అయిందంటే పూర్తిగా ఇరిగిందా కాలు, ఎట్లా జాయింట్ ఎట్లా?
విరిగిందన్నా.
ఇప్పుడు కట్టు కడితే సెట్ అవుతుంది కదా అది.
లేదన్నా, కాలు తీసేయాలన్నారన్నా.
ఇప్పుడు నీ ఫ్యామిలీ అనేది ఇష్టపడి పెళ్లి మ్యారేజ్ చేసి అరేంజ్ మ్యారేజ్ చేస్తుంటే నీకు ఆ అబ్బాయికి ఏమైనా రిస్క్ అయినా సరే వాళ్ళ ఫ్యామిలీ సైడ్ నుంచి మీ ఫ్యామిలీ సైడ్ నుంచి సపోర్ట్ అనేది ఉంటుంది కదా.
ఖచ్చితంగా అన్న.
ఇప్పుడు నువ్వు ఏం చేయగలుగుతావు చెప్పు? ఆ అబ్బాయికి ఆ సిచ్యువేషన్ అయింది, నువ్వేం చేయగలుగుతావు?
ఏమి చేయలేము కదన్నా, లేడీస్ కదన్నా మేము. ఏం చేయాలన్నా ఇంకా వేరే దారి ఎంచుకోవాలంటే కష్టం, కుదరదు. అదే తల్లిదండ్రి మాటిని చేసుకుంటే వాళ్ళు చూసుకుంటారేమో నైంటే. దయచేసి ఎవరు లవ్ చేసి పెళ్లి చేసుకుని ఇబ్బంది పడకూడదన్నా. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నంత వరకు ఓకే, కానీ లేకపోతే చాలా ఇబ్బంది పడతారన్నా. ఎవరు చూసుకోరన్నా, ఫ్రెండ్స్ అయినా ఎవరు రారన్నా, అసలు ఎవరు రారన్నా.
సో ఫ్రెండ్స్, నేను ఏమంటున్నానంటే, అంటే ఎవరైనా సరే మ్యారేజ్ చేసుకున్నప్పుడు మంచిగా లీడ్ చేయాలా, అబ్బాయితో మంచిగా ఉండాలా, ఎంజాయ్ చేయాలా, అంటే లైఫ్ అంతా ఇతనితో ఉంటే నాకు జీవితం సంతోషంగా ఉంటుంది అనేసి ప్రతి ఒక్కరు అనుకుంటారు, ఒక అమ్మాయి అయినా సరే ఒక అబ్బాయి అయినా సరే. సో అదేవిధంగా ఈ అక్క కూడా అంటే తనతో లైఫ్ అంతా హ్యాపీగా ఉందామనేసి అనుకునింది. సో ఈ అక్క ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి చేశాడు అన్నట్లు అబ్బాయికి ఇట్లా యాక్సిడెంట్ అనేది జరిగిందనమాట. సో వాళ్ళ ఫ్యామిలీతో కానీ మంచి అంటే వాళ్ళ ఫ్యామిలీ చెప్పినట్టు చేసుకొని ఉంటే
తను హ్యాపీగా ఉంటాడు, నేను హ్యాపీగా ఉంటాను. తనని వదలలేకపోతున్నానన్నా. నన్ను ఇష్టపడిన దానికి తనకేమన్నా అయితే నాకెవరు లేరన్న.
ఊపిరి మాత్రం ఉన్న పళంగా పోతున్నట్టుందే.
అంటే అమౌంట్ కడితే కాల్ అయితే సెట్ అవుతుందా?
అవుతుందన్నా, అవుతుంది కానీ
చెప్పమ్మా, ఫీల్ అవుతుంది చెప్పు. ఏం
కష్టమే అన్నా, ఎవరు ఇవ్వరన్నా, ఎవరు ఇవ్వట్లేదు.
అట్లా కదమ్మా, నీకు నేనేమంటున్నానంటే అమౌంట్ గురించి వదిలి, ఆ అబ్బాయికి హెల్త్ మంచిగా ఉంటుందా, నేను అమౌంట్ కడితే నేను కడతా, మీ అన్నను అనుకో, నేను అమౌంట్ అనేది నేను సెట్ చేస్తా అబ్బాయికి.
బాగుంటుందని చెప్తున్నారన్నా, కానీ కష్టంగా ఉందన్నా.
నువ్వు ఏడవకు, నేను మంచిగా మాట్లాడు, నేనున్నాను కదా, అబ్బాయికి ఏం కాదు, అర్థమైందా? ఏం ప్రాబ్లం ఇప్పుడు కాల్ ఒకటే కదా, నేను చూసుకుంటా.
దేవుడు ఎందుకు ఇలా పెట్టిందో అసలు తెలియట్లేదన్నా, మాకే ఇలా జరగాల.
పొరబాటున చేజారిన తరుణం తిరిగొస్తుందా?
లైఫ్ అనేది మనం నచ్చినట్టు ఉంటే ఇంకేం కావాలి చెప్పు. ఏ క్షణం ఎవరికి ఏమవుతుంది ఎవరు చెప్పలేము.
1 మంత్ కూడా బాగా చాలా హ్యాపీగా ఉన్నామన్నా. చాలా కష్టంగా ఉందన్న ఇప్పుడు. తను అలా నేను ఇలా, మాకెవరు లేరన్నా, కనీసం అట్లీస్ట్ చెప్పడానికి కూడా ఎవరు లేరన్నా, ఓదార్చడానికి కూడా ఎవరు లేరు.
ఇప్పుడైతే ఇన్ఫార్మ్ చేశారు వాళ్ళ ఫ్యామిలీకి కూడా.
చెప్పామన్నా, ఎవరు పట్టించుకోవట్లేదన్నా, ఎవరికి అసలు అవసరం లేనట్టే ఉన్నారు.
మీ ఇంట్లో ఏమంటున్నారు నాన్న?
చచ్చిపోయింది, మాకు నువ్వు అవసరం లేదు, నువ్వు ఎప్పుడో చచ్చిపోయినావు అంటున్నారన్న ఒకేసారిగా.
సో ఆ అక్క ఎంత చదువుకొని ఎంత జాబ్ చేస్తూ అతను యాక్సిడెంట్ అయితే అతను చూసుకుంటూ ఇంత సపోర్ట్గా ఉంది. సో ఫైనల్గా వాళ్ళ ఫ్యామిలీ అంటే ఎంత రిస్క్ వచ్చి తనకెవరు లేరని తెలిసినా కూడా ఇట్లా క్యాస్ట్ వల్ల మ్యారేజ్ చేసుకునిందని ఒకే ఒక కారణంతో ఇంకా కూతురు లేదు చనిపోయింది అనేసి అనుకున్నాము అనేసి చెప్పారంట. జీవితం అనేది 100 సంవత్సరాలు ఎప్పుడు ఎవరి జీవితం ఏమవుతుందో ఎవరికీ తెలియదు. దీనికోసం అనేది క్యాస్ట్ అది ఇది అనేసి కారణాలు పెట్టి కన్న కూతుర్ని కొడుకుని దూరం పెట్టుకు జీవితాలు అయితే నాశనం చేయొద్దు ఫ్రెండ్స్. ఆ అక్క ఎంత ఏడుస్తుందంటే ఏ సంబంధం లేని నాకే ఎంత బాధ అనిపిస్తుంది. సో కనీసం వాళ్ళ ఫ్యామిలీలో పర్సన్స్ అయితే పట్టించుకోలేదు.
ఓరోరి దేవుడో ఎన్నెన్ని సితారాలు సేతావు నీ రాతలో.
కనీసం వాళ్ళని ఒప్పించేదానికి ప్రయత్నం అయినా చేసి ఉండాలి.
అన్నా ట్రై చేసామన్నా, వాళ్ళు ఒప్పుకోవట్లేదన్నా. వేరే క్యాస్ట్ అది ఇది అంటున్నారన్నా.
మీరు ట్రై చేశారా వాళ్ళని?
ట్రై చేసామన్నా, ఒప్పుకోలేదన్నా. ఇలా జరుగుతుందని ఎవరు అనుకోరు కదన్నా. మేము చాలా హ్యాపీగా ఉంటాం అలా జరగకపోయింటే.
అబ్బాయి ఏం చేస్తాడక్క?
తను జాబ్ చేస్తూ ఉన్నాడన్నా. 45 వస్తూ ఉన్నింది. తను మంచిగానే చూసుకుంటా అన్నాడు కానీ
అంటే ఆయన సైడ్ నుంచి అయితే నీకు ఇబ్బంది ఎప్పుడు పెట్టలా?
లేదన్నా. ఇప్పుడైతే చాలా పాపం బాధపడుతున్నాడు తను. నన్ను చూసుకోలేక నేను ఇలా తను అలా చాలా కష్టంగా ఉందన్న. ఒక్కొక్కసారి తను అంటున్న మాటలు వినడం కష్టంగా ఉందన్న. నా వల్లనే కదా ఇలా అయిపోయావు, నువ్వు ఎందుకు ఇలా ఉంటున్నావు, నన్ను వదిలేసి నేను చచ్చిపోయినా అనుకొని నువ్వెవరినన్నా పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండన్న అంటాడన్నా.
కనులు నదులే కలలు చెదిరెలే,
అంటే కాళ్ళు అవిటి వాళ్ళలాగా నేను నిన్ను చూసుకోలేను కదా, అందుకనేసి డాక్టర్కి చెప్తుంటే నేను విన్నానన్నా. నాకేమన్నా పాయిజన్ ఇచ్చేసి చంపేయమని చెప్తున్నాడన్నా.
నిన్ను గుండె మీద నిదురపుచ్చనా.
మేము ఎన్నో ఆశలు పెట్టుకున్నామన్నా, ఎలాగో ఉండాలి, ఎట్లెట్లో బతకాలి అందరిలాగా అనుకున్నాం, కానీ ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదన్నా. ఎంతో సంతోషంగా ఉండాల్సింది ఇలా అయిపోయామనేసి చాలా రోజు బాధేస్తుందన్న.
నడిచే సమయమే అసలు కదలదే.
ఫీల్ అవద్దులే అమ్మా. ఇప్పుడు అన్నకాడ ఎవరున్నారమ్మా?
తన దగ్గర ఎవరు లేరన్నా అసలు, నేను తప్ప. నేను బయట వెళ్ళాలి, అతని దగ్గర చూసుకోవాలి, నేను తప్ప ఎవరు లేరన్నా. మా ఫ్రెండ్స్ని అడిగి ఇప్పటి వరకు 20,000 తీసుకొని అట్లా అడ్జస్ట్ చేసుకున్నానన్నా. తను కూడా అడుగుతుందన్నా వెంటనే. చాలా కష్టంగా ఉందన్న అసలు.
ఏం ఫీల్ అవద్దమ్మా, నేనున్నాను. ఆ 20,000 కాదు, అతనికి ఏమైనా సరే కంప్లీట్ చేసుకొని అతనికి ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే, సర్జరీకైనా సరే, కాల్ ఆపరేషన్కైనా సరే నేను ముందుండి చేస్తా, ఓకేనా? నీ బ్రదర్ అనుకో, ఆ డాక్టర్ కాడికి వెళ్ళేసి ఈరోజు కలిసి దాని సిచ్యువేషన్ ఏందనేది మాట్లాడు. నువ్వైతే టెన్షన్ పెట్టుకుని బాధపడకు నాన్న. లైఫ్ అంటే
చాలా thanks అన్న. మా పేరెంట్స్ కూడా చెప్పలేదు, మీరు ఒక తోడబుట్టులాగా చెప్తున్నారు, నాకు అదే చాలన్నా.
ఓకే ఓకే అమ్మా. నేనేమంటానంటే అమ్మా, ఎవరి సిచ్యువేషన్ ఎప్పుడు ఏమవుతుందో ఎవరికి తెలియదు నాన్న. మనం ఏంటంటే ఈ వయసు వచ్చినాక లవ్ ప్రేమ ఇవన్నీ పెట్టుకొని తల్లిదండ్రులు దూరం పెట్టుకుంటే కొన్ని రోజులు మంచిగా ఉంటావు. ఇప్పుడు నువ్వు లవ్ చేసే వ్యక్తి మంచివాడు చెడ్డోడు అని నేను చెప్పడంలా నువ్వు చేసిన తప్ప నేను అంటంలే, కానీ ఒప్పించి చేసుకుంటే మంచిగా ఇప్పుడు నీ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది కదా అన్న, నీకు ఈ అవస్థ పట్టుంటుంది కదా చెప్పు.
చాలా మంది చేసుకుంటున్నారు కదన్నా, మాకు ఇలా జరుగుతుంది అనుకోలేదు కదన్నా.
అది
దేవుడు ఎందుకు అలా మాకు మాత్రమే ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదన్నా.
మన టైం నాన్న అది, మన టైం నాన్న అది అంతే.
మేము చాలా హ్యాపీగా ఉండాల్సిన వాళ్ళు ఇలా అయిపోతామని అస్సలు అనుకోలేదన్నా.
నిన్ను నన్ను ఈ దూరం వేరు చెయ్యదన్నానే.
ఫీల్ అవ్వద్దు, నీకేం కాదు. నేనైతే వస్తాను ఇప్పుడు హాస్పిటల్కి. మీ మమ్మీ వాళ్ళకి గల ఇన్ఫర్మేషన్ ఇద్దామంటే ఇద్దాం, నువ్వు చెప్తే, లేదంటే వదిలే. ఓకే. సో ఎంత స్వచ్ఛమైన ప్రేమ అంటే, అతని సిచ్యువేషన్ మంచిగా లేదని తెలిసి నా వల్ల నువ్వెందుకు బాధపడతావు, వెళ్ళి మంచిగా మ్యారేజ్ చేసుకో అని చెప్పి అంత మంచితనమైన ప్రేమ నాకైతే చాలా బాధ వేస్తుంది. అక్క నీకెవ్వరు లేకపోయినా సరే నేను ఒకటే చెప్తున్నా, సో ఈ మ్యాటర్ అంతా వద్దు, నీ తమ్ముడు అనుకో.
అన్నా. అలాగే అన్న.
నేను ఒక్కటే చెప్తున్నా, అతని సిచ్యువేషన్ ఎట్లున్నా సరే అతన్ని తీసుకొచ్చి మంచిగా చెప్పే బాధ్యత నాది. హాస్పిటల్కి పోదాము, డాక్టర్లతో మాట్లాడదాము, ఏదైనా సరే నీకు ఎంత అమౌంట్ అయినా సరే నా సాయశక్తులు ప్రయత్నించి అప్పైనా పర్లే నేను అన్నకు ఆపరేషన్ చేయించే బాధ్యత నాది. ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్దాము.
చాలా thanks అన్న. ఇప్పటి వరకు ఎవరు అట్లీస్ట్ మా పేరెంట్స్ కూడా చెప్పలేదు. మీరు అలా చెప్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందన్న.
ఏం కదక్క, నీ తమ్ముడిని అనుకో, అర్థమైందా? నీకు అన్నకి నేనుంటా పక్కన, నీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా హాస్పిటల్కి వెళ్ళేసి అన్న కూడా ధైర్యం చెప్పాలక్క. నువ్వు ఏడుస్తూ ఉంటే ఆయన బాధపడుతుంటాడు కదా, ధైర్యం చెప్పుకుని అన్న కూడా ఉండి త్వరగా ఆపరేషన్ అనేది క్లియర్ చేయించుకునేసి ఒక 1 వీక్ తీసుకొచ్చేద్దాం, ఓకేనా?
అలాగే అన్న.
ప్రజెంట్ అయితే ఇప్పుడు నీ సిచ్యువేషన్ బాగాలేదన్నావు కాబట్టి ఏదైనా మెడిసిన్కి ఏమైనా తీసుకున్నాను, నా దగ్గర ఒక 20,000 ఉంది, తీసుకో.
Thanks అన్న.
నీకు ఇంకేం ఇబ్బంది ఉన్నా వస్తాయి, ఇప్పుడు హాస్పిటల్కి వస్తాయి. ఇదేంటంటే సంథింగ్ నీ దగ్గర ఉందో లేదో హాస్పిటల్ ఏమైనా కావాలంటే నాకైతే ప్రజెంట్ ఇప్పుడు వేరే వాళ్ళని అడిగి తీసుకుని వస్తాను అమౌంట్, సార్ని అడిగేసి.
అలాగే అన్న.
ఇప్పుడు డాక్టర్ని అడిగి ఆడు ఎంత అమౌంట్ అవుతుంది, ఏంది అసలు ప్రొసీజర్ ఎట్టుంటుంది, ఎన్ని రోజులు ఉంటుందని మాట్లాడేసి దాన్ని బట్టి అమౌంట్ అనేది ఒక 2 డేస్లో అరేంజ్ చేసుకుని సార్తో మాట్లాడి క్లియర్ చేద్దాం, ఓకే?
చాలా thanks అన్న.
నువ్వేం భయపడద్దు. ఇప్పుడు నిన్ను కాదన్నోళ్ళే ఒక రోజుటికి మా కూతురు మా బిడ్డ అని చెప్పుకునే విధంగా నేను చేస్తాను, ఓకేనా?
సరే అన్న.
నువ్వు ఆయన స్వచ్ఛమైన ప్రేమని వదిలిపోలేదు కాబట్టి జీవితాంతం లక్ష్యంగా ఉంటావు నాన్న. నువ్వు తల్లిదండ్రులను వదిలేసి వచ్చినావు గొప్ప అని చెప్పడం అది రాంగ్ స్టెప్పే.
సరే అన్న.
కాకపోతే నువ్వు నిలబడ్డావు చూడు ఆయనతో కూడా, అంటే వదిలి వెళ్ళకుండా ఆయన సిచ్యువేషన్ మంచిగా లేకపోయినా సరే ప్రజెంట్ నువ్వు ఆయనతో కూడా ఉన్నావు అంటే చాలా గొప్ప విషయం అది, నిజం చెప్తున్నా. అలాంటి లవ్ మళ్ళీ అతనికి దొరకదు, నీకు అతను దొరకదు.
అలాగే అన్న.
నిజం చెప్పాలంటే నేనున్నా అతనికి ఏమైనా సరే నేను చూసుకుంటా, ఓకే? సో పర్లేదు నాన్న, అదేం కాదు.
Thanks అన్న.
సో ఫ్రెండ్స్, మనకు తోచిన సాయం అనేది నేను చేశాను. నా సిచ్యువేషన్ ఆడ ఎంత అవుతుంది ఏందనేది మాట్లాడి ఒకవేళ మ్యాక్సిమం నా వల్ల అయితే ట్రై చేస్తాను. నేను ఆడికి వెళ్ళిన తర్వాత ప్రొసీజర్ అనేది మాట్లాడి మీకు ఒకసారి ఇన్ఫామ్ చేస్తాను ఫ్రెండ్స్. లవ్ అనేది చేయొచ్చు, కానీ చేసిన తర్వాత ఒకవేళ మ్యాక్సిమం ట్రై చేసి మీ ఇండ్లలో ఒప్పించి మీ ఇంట్లో చెప్పి ఆ పర్సన్ని గురించి అంటే ఒప్పించి చేసుకోవడంలో కొంత బెనిఫిట్ ఉంటుంది. అంటే నీకు ఏదైనా రిస్క్ వచ్చినప్పుడు నీ ఫ్యామిలీ సైడ్ నుంచి కానీ వాళ్ళ ఫ్యామిలీ సైడ్ నుంచి కానీ కొద్దిగా సపోర్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు వాళ్ళు ఏదో అంటారని దూరంగా వచ్చేసి పెళ్లి చేసుకొని ఇట్లా చేశారు, ఇప్పుడు ఇట్లా రిస్క్ అయిందనేసి ఎవ్వరు ఒక్కరు కూడా అతని కాడ కనీసం ఆ అక్క తప్ప లేడీస్గా ఎవరు 1% కూడా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఎవరు రాలేదు. సో ఫ్రెండ్స్ అనేది కానీ ఫ్యామిలీ మిగతా వాళ్ళైనా సరే మనిషి మంచిగా ఉన్నప్పుడు మాత్రమే ఆశిస్తారు, ఇట్లా ఆపద వచ్చినప్పుడు మాకు సంబంధం లేని విధంగా ఉన్నారు. సో నువ్వేం బాధపడద్దక్క, నీకు నీ తమ్ముడు ఉన్నాడు అనుకో, దేవుడు నీతో ఉంటాడు. ఓకే, పోదాము, అన్నకు మంచి చేసుకొని ఇంటికి తీసుకొద్దాం. నీకు ఆ రూమ్ ఇంత రిస్క్ అయినా సరే నా రూమ్లోకి తీసుకొచ్చుకుంటా. ఓకే ఓకే అక్క, పర్లేదు పర్లేదు అక్క, బయలుదేరి పోదాం.
సరే అన్న. thanks అన్న.